హలో, నేను cs rao. IT ఇండస్ట్రీకి మునుపెన్నడూ లేని విధంగా కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఎనిమిది ఆ ప్రాంతంలో కనిపించినటువంటి మాంద్యం ఐటీలో ఇప్పుడు మళ్ళా కనిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే ఎలన్ మస్క్ చెప్పినా, సుందర్ పిచ్చై చెప్పినా, లేదు సత్య నాదెండ్ల చెప్పినా, జూకర్బర్గ్ చెప్పినా అందరూ ఒకటే చెప్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో నలభై నుంచి అరవై శాతం ఉద్యోగాలు ఊడిపోతాయి, ఉద్యోగాలు తొలగించ తొలగించబడతాయి అని చెప్పి వాళ్ళు ఎప్పుడో రెండు నెలల క్రితమే చెప్పారు. అది అఫీషియల్గా వాళ్ళు చెప్పినటువంటి స్టేట్మెంట్నే నేను ఉంచాను కూడా మీ ముందు. ఇప్పుడు లేటెస్ట్గా ఇంటెల్ ఇంటెల్ అనేది ఒక మల్టీనేషనల్ కంపెనీ. ఇంటెల్ ఇది ఎక్కువగా సెమీ కండక్టర్సు, తర్వాత విఎస్ఎల్ఐ అలాంటి టెక్నాలజీ మీద ఉంటుంది. ఇది ఇరవై ఐదు వేల మందిని తీసేసింది ఒకేసారి, ఇరవై ఐదు వేల మంది ఉద్యోగుల్ని ఇంటెల్ అమెరికాలో తీసుకున్నట్టు నిర్ణయం అది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం ఆ ఇంటెల్ కంపెనీలో ఇరవై ఐదు వేల మందిని తీసేయమన్నారు ఫస్ట్ పెడతాం. మళ్ళీ నెక్స్ట్ పదిహేను వేల మందిని టార్గెట్ పెట్టుకున్నారని తెలుస్తుంది. పదిహేను వేల మంది నెక్స్ట్ టార్గెట్ ఈ కంపెనీ. ఇప్పుడు టీసీఎస్, జనరల్గా టీసీఎస్ అని అంటే ఇండియన్ బేస్డ్, అది multinational company but India based కాబట్టి కొంచెం ఆ కంపెనీలో ఉద్యోగం వస్తే కనుక భద్రత ఉంటుంది అనేటువంటి భావన IT ఉద్యోగుల్లో ఉంటూ ఉంది. ఆ కంపెనీలో ఒకసారి చేరితే మళ్ళీ రిటైర్ అయ్యేంత వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ, లేదంటే పొరపాట్లు ఉన్నా సర్దుకొని పోతూ ఉంటుంది ఆ కంపెనీ. ఉద్యోగం మాత్రం తీసేరు. ఒకవేళ బెంచ్లో పెట్టినప్పటికీ కూడా జాబ్కి ఎలాంటి ప్రమాదం ఉండదు అనేటువంటి అభిప్రాయం ఆ కంపెనీ మీద ఉండేది. అలాంటి కంపెనీ ఇప్పుడు పదిహేను వేల మందిని తీసేసింది. పదిహేను వేల మందిని తీసేసింది. పదిహేను వేల మందిని తీసేయటంతో పాటు రీసెంట్గా ఆ కంపెనీకి సంబంధించిన సీఈఓ వెల్లడించినటువంటి అంశం ఏంటంటే, మినిమం ఒక నెల మాత్రమే బెంచ్ మీద బరాయిస్తాము, ఒక నెల దాటిన తర్వాత ఇక బెంచ్ మీద ఉన్నటువంటి వాళ్ళని మేము ఉద్యోగాల నుంచి పంపించడానికి సిద్ధపడ్డామని చెప్పి చెప్తున్నారు. అయితే పంపించేటప్పుడు నామ్స్ ప్రకారం మేము ఉద్యోగాలు తీసేస్తాం, మీకు అడ్వాన్స్గా కొన్ని నెలలు శాలరీ ఇవ్వడంతో పాటు మీకు రాబోయేటువంటి రోజుల్లో మరో ఉద్యోగం చూసుకునేదానికి అవకాశం కూడా కల్పిస్తాం, అందుకు సంబంధించినటువంటి సహాయ సహకారాలు కూడా చేస్తాము అని చెప్పి ఆయన చెప్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు మారినటువంటి టెక్నాలజీ నేర్చుకొని దానికి అడాప్ట్ అయ్యి మీరు కనుక రీస్కిల్ కాగలిగితే, రీబిల్డ్ కాగలిగితే ఖచ్చితంగా మళ్ళీ మేము అవకాశం ఇస్తాం. ప్రస్తుతానికైతే మీ అవసరం మాకు లేదు. ఇదంతా కూడా ఖర్చులు తగ్గించుకునేటువంటి కార్యక్రమం కాదు. కేవలం ప్రపంచవ్యాప్తంగా IT రంగం రూపాంతరం చెందుతున్నటువంటి క్రమంలో రీసైకిల్ జరుగుతుంది, IT recycling జరుగుతుంది, రీసైకిల్ జరుగుతుంది. ఈ రైస్ ఈ రీసైకిల్లో ఎవరైతే ఇమడలేరో వాళ్ళని మేము అనివార్యంగా తీసేయాల్సి వస్తుంది. దీనికి మేము బాధపడుతున్నాము అని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది. కనీసం మిగతా వాళ్ళు ఇలాంటి వివరణ కూడా ఇవ్వరు. ఆల్ ఆఫ్ సడన్గా తీసేస్తున్నారు లే ఆఫ్స్. ఇంటెల్ లే లే ఆఫ్స్ ప్రకటించింది, అమెజాన్ ప్రకటించింది. అమెజాన్ పదిహేను వేల మందిని పైగా తీసేసింది, ఇంకా తీసేసే కార్యక్రమంలో ఉంది అమెజాన్. ఫ్లిప్కార్ట్ అదే పనిలో ఉంది, ఫ్లిప్కార్ట్ అదే పనిలో ఉంది. సరే, ఇవి అయితే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అనుకుందాం. మరి IT based కంపెనీలు ఇప్పుడు ఇంటెల్, టీసీఎస్, మరో కంపెనీ మైక్రోసాఫ్ట్. ఇది మైక్రోసాఫ్ట్లో జాబ్ రావడమే చాలా అదృష్టం అని ఫీల్ అవుతారు. ఈ మైక్రోసాఫ్ట్ ఇప్పుడు దాదాపుగా పదిహేను వేల మందిని తీసేసింది, మరొక పది పదివేల మందిని తీసేయడానికి సిద్ధంగా ఉంది. ఇవి కేవలం ప్రముఖ కంపెనీలు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రముఖ కంపెనీలు అంటే కొంచెం మల్టీనేషనల్ కంపెనీలు కాబట్టి వాటి గురించి మాత్రమే నేను చెప్తున్నాను. మిగతా కంపెనీలు వీటి పాటలో పడుతున్నాయి, వీటి పాటలు ఉన్నాయి. మిగతా కంపెనీలు ఆల్మోస్ట్ చాలా కంపెనీలు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అని అంటే మిడ్ లెవెల్ మిడ్ లెవెల్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. అలాగే above mid level above mid level వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళని ఇంటికి పంపిస్తున్నారు, వీళ్ళ జాబులు తీసేస్తున్నారు. వీళ్ళ jobs, వీళ్ళ ప్యాకేజ్ ఎంత ఉంటుందంటే మిడ్ లెవెల్ కానీ అబోవ్ మిడ్ లెవెల్ కానీ యావరేజ్న ఇరవై నుంచి అబోవ్ ఉంటుంది. మరి అంత ప్యాకేజ్ తోటి ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఒక్కసారిగా వాళ్ళు రోడ్డును పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికే వాళ్ళు ఆ ఇరవై లక్షల ప్యాకేజీకి సంబంధించి హౌస్ తీసుకోవటమో, కారు తీసుకోవటమో, లేదంటే ఇతరత్ర అవసరాలకి వాటిని వినియోగించడమో, వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవచ్చు అని చెప్పేసి అందరూ ప్లాన్ చేసుకుని ఉంటారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఇప్పుడు రోడ్డును పడేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. IT మామూలుగా ఇప్పుడు IT పరిస్థితి చాలా దారుణంగా ఉందని ప్ర ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చెప్తున్నారు. ఆల్రెడీ రెండు నెలల క్రితమే చెప్పారు సిక్స్టీ పర్సెంట్ లేఆఫ్స్ ఉంటాయి అని చెప్పి. దీనికి తగ్గట్టు అగ్నికి ఆజ్యం పోసినట్టు అమెరికా అధ్యక్షుడు trump ఏం చెప్తున్నారు? భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్తున్నారు మల్టీనేషనల్ కంపెనీలకి. ఒక అమెరికాలోనే కాదు, అసలు మల్టీనేషనల్ కంపెనీలకి ఆయన ఒక ఆర్డర్ పాస్ చేస్తున్నారు మౌఖికంగా, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు, ఇండియన్స్కి ప్రత్యేకించి ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్తున్నారు. అమెరికాలో ఒకవేళ ఇండియన్స్కి కనుక ఉద్యోగాలు ఇస్తే మీ మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. సరే, ఇదంతా తట్టుకొని నిలబడతాము అని అంటే హెచ్ వన్ బి ఉన్నా, గ్రీన్ కార్డు ఉన్నా మీరు శాశ్వత పౌరులు కాదు అమెరికాలో, కేవలం శాశ్వత నివాసానికి సంబంధించినటువంటి వెసులుబాటు కల్పిస్తూ ఇచ్చినటువంటి గ్రీన్ కార్డే తప్ప మీకు పౌరసత్వం రాదు అని చెప్పి చెబుతున్నారు. ఇక హెచ్ వన్ బి సంబంధించినటువంటి వాళ్ళు అయితే ఏ రోజుకు ఆ రోజు టెన్షన్ పడుతూ అక్కడ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. trump ఎప్పుడైతే మీరు ఇండియన్స్కి ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పి మల్టీనేషనల్ కంపెనీకి చెప్పాయో ఆ రోజు నుంచి అక్కడ ఉండేటువంటి ఇండియన్స్ అభద్రతా భావంతో ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. మరోవైపు ఏమో కంపెనీలు లే ఆఫ్స్ ప్రకటిస్తున్నాయి. ఈ లే ఆఫ్స్ ఎక్కడ ఆగిపోయే అవకాశం ఉందని కూడా అంతుపట్టడం లేదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా వేగంగా వస్తుంది మన జీవితంలోకి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చేయడానికి పని కూడా ఉండదు అని చెప్పి ఎలన్ మస్క్ చెప్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు ఎంతమందికి ఉంటాయి, ఎంతమందికి ఊడిపోతాయి అనేది కూడా అంచనా వేయలేనటువంటి పరిస్థితి నెలకొంది ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పని ఉద్యోగాలను క్రియేట్ చేస్తుందంటే కొన్ని కొన్ని సంస్థలు ఏం చెప్తుందంటే కొన్ని కొన్ని IT కంపెనీలు కానీ లేదంటే ఐటీకి సంబంధించిన నిపుణులు కానీ ఒకప్పుడు కంప్యూటర్ వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసిందో అదే తరహాలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రాబోయేటువంటి రోజుల్లో క్రియేట్ చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇది ఒక ఆశాజనకమైనటువంటి అంశం. కాకపోతే అది క్రియేట్ చేసేటువంటి జాబ్కి సరిపడా స్కిల్ను డెవలప్ చేసుకోవాలి వీళ్ళంతా కూడా. So mid level, above mid level అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ అలా ఉంటారు, ఫార్టీ ప్లస్ ఉంటారు అందరూ. సో ఫార్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్లో ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి టెక్నాలజీకి ఎంతవరకు ఎంతమంది అడాప్ట్ కాగలరు అనేది కూడా పెద్ద ప్రశ్న. సో కాబట్టి భారత ఆర్థిక వ్యవస్థలో కానీ లేదా ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలో కానీ కీలకంగా ఉండేటువంటి IT రంగం ఇప్పుడు సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఈ సంక్షోభం నుంచి IT sector ఇప్పటికిప్పుడు బయటపడే అవకాశం ఉందా అని అంటే లేదు అని చెప్పి చెబుతున్నారు. పైగా లే ఆఫ్స్ ప్రకటిస్తున్నారు. మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ కూడా లే ఆఫ్ దిశగా వెళ్తున్నాయి. లాభాలని పెంచుకునే అవకాశం లేదు కాబట్టి లే ఆఫ్స్ తప్ప మరో మార్గం లేదని చెప్పి ఆ కంపెనీలు భావిస్తున్నటువంటి తరుణంలో దాదాపుగా ఇంటెల్ ఇరవై ఐదు వేలు, అమెజాన్ పదిహేను వేలు, టీసీఎస్ పదిహేను వేలు, మైక్రోసాఫ్ట్ పదిహేను వేలు వీళ్ళందరినీ తీసుకుని వీళ్ళందరినీ తీసేస్తున్నారు. ఇప్పుడు కొన్ని విడతల వారీగా తీసేస్తున్నారు. ఈ తీసివేతలు ఎప్పటి వరకు అవుతాయో తెలియదు. పోనీ ఫ్రెషర్స్కి ఏమైనా ఇస్తున్నారా? Mid level, above mid level తీసేస్తున్నారు. ఫ్రెషర్స్కి ఏమన్నా ఇస్తున్నారా jobs అంటే ఆఫర్ లెటర్లు ఇస్తున్నారు కానీ అపాయింట్మెంట్ లెటర్లు అయితే ఇవ్వట్లా.
జాయినింగ్ లెటర్లు ఇవ్వట్లా, జాయినింగ్ రిపోర్ట్స్ చేయడానికి అవకాశం ఇవ్వట్లా. కారణం ఏంటి? అసలు జూనియర్స్ అవసరం లేదు, జూనియర్స్కి అసలు నాలెడ్జ్ ఉండటం లేదనేది వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూలు ఆల్మోస్ట్ లేవు. దాదాపు టూ ఇయర్స్ క్రితం ఇచ్చినటువంటి ఆఫర్ లెటర్ ఆఫర్ లెటర్ల తాలూకు జాయినింగ్ అవకాశం కూడా ఇవ్వనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇదే విషయమైన టీసీఎస్ ఏం చెబుతుందంటే రాబోయే రోజుల్లో మేము అవసరం కొద్ది తీసుకుంటామని చెప్తుంది. సో కాబట్టి ఈ IT సెక్టార్లో నెలకొన్నటువంటి ఈ ఉద్యోగాల తొలగింపులు అనేవి చాలా డేంజర్గా ఉన్నాయి. దీని మీద కేంద్ర ప్రభుత్వం కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళకి బెనిఫిట్స్ అనేక రూపాల్లో ఇచ్చాయి. IT కంపెనీలకి ఎక్స్పోర్ట్లో ఇచ్చాయి, తర్వాత కంపెనీలు పెట్టడంలో ఇచ్చాయి, కంపెనీలు పెట్టిన తర్వాత వాళ్ళకి కావాల్సిన సౌకర్యాల విషయంలో కూడా రాయితీలు ఇచ్చాయి. మరి ఇన్ని రాయితీలు ఇచ్చినప్పుడు ఎంఓయూ ప్రకారం వాళ్ళు ఎంప్లాయ్మెంట్ చూపించాలి. ఇప్పుడు నష్టాలు వస్తున్నాయి, ఇప్పుడు అవసరం లేదని చెప్పి ఎంప్లాయీస్ని తీసేస్తూ ఉంటే ఈ ప్రభుత్వాలు స్పందించకపోవడం అనేది దారుణమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా మల్టీనేషనల్ కంపెనీలని లేదంటే ఈ IT రంగానికి సంబంధించినటువంటి టాప్ కంపెనీలన్నింటినీ కూడా పిలిపించుకొని మాట్లాడి ఈ లే ఆఫ్ల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాన్సన్ట్రేషన్ చేయాలి. లేదంటే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఇప్పుడు నెలకొంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ లే ఆఫ్లు, ఉద్యోగాల తొలగింపు అనేది ఏ స్థాయిలో ఉంటుంది అనేది మీరు ఒకవేళ ఎక్స్పెక్ట్ చేయగలిగితే కనుక ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.